డియర్ స్టూడెంట్స్, మన రెండు తెలుగు రాష్ట్రాలలో వివిధ పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి మిత్రుల్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో మహిళాభ్యుదయం గురించి ప్రత్యేకంగా మనం అధ్యయనం చేద్దాం. మహిళాభ్యుదయం అనేటటువంటి టాపిక్ మీద గ్రూప్ 1లో అటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఒక వ్యాసమే ఉండవచ్చు. అదేవిధంగా గ్రూప్ 2లో ఇటు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఆ మెయిన్స్కి కానీ తెలంగాణ విద్యార్థులకి గ్రూప్ 2 ఎగ్జామ్కి కానీ ఏదో ఒక కోణంలో అది బిట్టు 2 టైప్లో కానీ లేదా వ్యాస టైప్లో కానీ ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది. అందుకని అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ టాపిక్ మీద మనం కొద్దిగా గొప్ప అవగాహన పెంచుకుందామమ్మా, ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో మహిళాభ్యుదయం అంటే ఇప్పుడే కాదు, మనం గతం విషయాన్ని కూడా అధ్యయనం చేద్దాం. ఎలా అంటే దేశ స్వాతంత్రోద్యమం జరుగుతున్నప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో కూడా, అంటే తెలుగు ప్రాంతాల్లో కూడా మహిళాభ్యుదయం అనేటటువంటి ఏమైనా ఉన్నదా, అసలు మహిళలు రాజకీయ రంగ ప్రవేశం చేశారనే విషయం చూసినట్టయితే మనకి ఆంధ్ర ప్రాంతంలో చూస్తే 1920వ సంవత్సరంలో మహాత్మా గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా ఫస్ట్ ఉద్యమం చేపట్టారు. ఇది సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ సహాయ నిరాకరణ ఉద్యమ కాలం నుంచే మన ఆంధ్రాలో మహిళల భాగస్వామ్యం ఎక్కువైంది. అంటే జాతీయోద్యమం 1920 నుంచి ఆంధ్రాలో ఊపందుకుందా వచ్చిందా అంటే 1905లో వందే మాతర ఉద్యమం కాలం నుంచే మన ఆంధ్రాలో జాతీయోద్యమం వచ్చింది. కానీ మహిళల భాగస్వామ్యం అనేటటువంటిది చాలా తక్కువగా ఉంది. ఒక అనిబీసెంట్ అనేటటువంటి ఆవిడ దివ్యజ్ఞాన సమాజ కార్యక్రమాల ద్వారా ఆంధ్రాలో చిత్తూరు కానీ రాజమండ్రి కానీ తర్వాత కాకినాడ కానీ ఇలాంటి ప్రాంతాలకు వచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. కానీ అనిబీసెంట్ని ఎంతసేపటికి మన తెలుగు ప్రజలు ఒక విదేశీయురాలుగా చూసేవాళ్ళు, కానీ మన తెలుగు అనేటటువంటి తనం ఆమెలో కనిపించలేదు. కానీ తెలుగువారు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఏ సంవత్సరం ఏ ఉద్యమం నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేశారు జాతీయోద్యమంలో కంటే ముఖ్యంగా మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమం అనే పెద్ద ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన తర్వాతనే మహిళల పేర్లు వినిపించటం జరిగింది. దానిలో మనం ప్రత్యేకంగా మాగంటి అన్నపూర్ణమ్మని, యామిని పూర్ణ తిలకమని, ఉన్నవ లక్ష్మీబాయమ్మని, దుర్గాబాయి దేశ్ముఖ్ అని ఇలాంటి వాళ్ళు ఆంధ్రాలో వివిధ సందర్భానుసారంగా గొప్ప పేరు తెచ్చుకున్నారు. మరి అదే తెలంగాణ విషయం చూసినట్టయితే ఆ మహిళల భాగస్వామ్యం ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే నిజాం నవాబుల పరిపాలనా కాలంలో మహిళలు అంత కీలక పాత్ర పోషించినట్టుగా రాజకీయ రంగాల్లో రాణించినట్టుగా ఏం వాళ్ళకి ఎక్కడ మనకి కనిపించదు, కనిపించదు. కానీ తెలంగాణ రైతాంగ పోరాట కాలంలో ఆ రోజుల్లో అక్షరాస్యత తక్కువైనా కూడా మహిళలు కూడా ఎంతో కొంత రాజకీయ రంగ ప్రవేశం చేశారు. నిజాం ప్రభుత్వాన్ని గద్దెదించటం కోసం పోరాట రంగంలో కదం తొక్కారు. వారిలో చాకలి ఐలమ్మ కానీ, సంగం లక్ష్మీబాయమ్మ కానీ, ఆరుట్ల కమలాదేవి కానీ, మల్లు స్వరాజ్యం కానీ, సంగం లక్ష్మీ ఇలాంటి ఎంతోమంది తెలంగాణ ప్రాంతంలో కూడా కీలక పాత్ర పోషించారు. సరోజినీ నాయుడు గారు కానీ, పద్మజా నాయుడు గారి గొప్పతనం మనందరికీ తెలుసు. ఫిట్ ఇండియా ఉద్యమం నడుస్తున్న సమయంలో రెసిడెంట్ భవనం పైన జాతీయ పతాకం ఎగరవేసి నిర్బంధాలను కూడా ఎదిరించి పోరాటం చేసిన మహిళగా ఆమెకి గొప్ప పేరుంది. చాకలి ఐలమ్మ ఏం చదువుకోకపోయినా కూడా దొర విష్ణురి రాపాక రామచంద్రరెడ్డి పెత్తందారి విధానం నుంచి తన భూమిని కాపాడుకోవటం కోసం ఆమె ఎంతటి కృషి పట్టుదలతో పోరాటం చేశారనేది కూడా మనకు తెలిసింది. ఇట్లా ఆంధ్ర ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ స్వాతంత్ర ఉద్యమంలో వారు కీలకమైనటువంటి పాత్రలను పోషించారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మహిళల భాగస్వామ్యం ఎలా ఉందనేటటువంటి విషయాన్ని గురించి మనం ప్రత్యేకం చూస్తే, నీలం సంజీవ్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మహిళల భాగస్వామ్యం కోసం వారికి మహిళలకి కొద్దిగా మినిస్టర్ పోస్టులు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత దామోదరం సంజీవయ్య గారి కాలం ఎలా ఉందనేది మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక మహిళల భాగస్వామ్యం అనేటటువంటిది ఇంకా మన తెలుగు ప్రాంతంలో ఎక్కువైంది. వాటిలో ముఖ్యంగా చూడండి, దామోదరం సంజీవయ్య అంటే ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రి అయినటువంటి దామోదరం సంజీవయ్య కాలంలో మొట్టమొదటిసారిగా మంత్రి పదవిని పొందినటువంటి స్త్రీ ఎవరంటే మసుమా బేగం. టీఆర్సీ తెలంగాణ రీజనల్ కౌన్సిల్కి ఉపాధ్యక్షురాలుగా పనిచేసినటువంటి ఆ మసుమా బేగం అనేటటువంటి ఆవిడ కీలకమైనటువంటి పాత్రని పోషించింది. అంటే మొదటి మహిళా మంత్రిగా ఈమె గుర్తింపు పొందింది. ఆ తర్వాత చూడండి, టిఎస్ సదాలక్ష్మి ఆయన కాలంలోనే దేవాదాయ శాఖ మంత్రిగా కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా రోడా మిస్త్రీ, అర్థమైనా రోడా మిస్త్రీ అనేటువంటి ఆవిడ టూరిజం ఉపమంత్రిగా కూడా దామోదరం సంజీవయ్య మంత్రివర్గంలో పనిచేశారు. అంటే స్వాతంత్రోద్యమ కాలంలో సరోజినీ నాయుడు కానీ, దుర్గాబాయి దేశ్ముఖ్ కానీ, సంగం లక్ష్మీబాయమ్మ, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, చాకలి ఐలమ్మ, కంబంపాటి మాణిక్యమ్మ, ఆ తర్వాత ఆచంట రుక్మిణి లక్ష్మీపతి, ఉన్నవ లక్ష్మీబాయమ్మ వాళ్ళు ఎంతటి పాత్రని పోషించారో, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మసుమా బేగం నుంచి మొదలు పెడితే టిఎస్ సదాలక్ష్మి, రుడా మిశ్రి ఇలాంటి వాళ్ళు కూడా మనకి రాజకీయ రంగంలో కీలక పాత్ర పోషించారని మనకు తెలుస్తుంది. తర్వాత చూడండి, హైదరాబాదు తొలి మేయర్గా, ఓకేనమ్మా, ఆడవాళ్ళు రాజకీయ రంగంలో ముందంజ వేశారంటానికి ప్రధాన ఉదాహరణ ఏంటంటే హైదరాబాద్ మేయర్గా రాణి కుముదిని అనేటువంటి ఆవిడ 1963-64 మధ్య కాలంలో మొట్టమొదటి మేయర్గా పనిచేసి ఆంధ్రప్రదేశ్ చరిత్ర, రాజకీయ చరిత్రలో ఒక ప్రభంజనాన్ని సృష్టించారని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆమె పేరు రాణి కుముదిని అనేటువంటి ఆవిడ 1963-64 మధ్య కాలంలో హైదరాబాద్ మేయర్గా ఆమె తన పాత్రని పోషించారు. ఇక పోయినట్టయితే నెక్స్ట్ 1993వ సంవత్సరంలో ప్రవేశపెట్టబడినటువంటి 73-74 రాజ్యాంగ సవరణ బిల్లుని స్థానిక సంస్థల్లో స్త్రీలకి ప్రత్యేకమైనటువంటి పాత్రను కల్పించడం జరిగింది. అంటే వారికి మొత్తం మూడో వంతు సీట్లు కేటాయించడం జరిగింది. దీనిని ఉపయోగించుకొని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో గుంటూరుకి మొట్టమొదటి మేయర్గా పనిచేసినటువంటి మహిళ ఎవరయ్యా అంటే కొల్లి శారద. ఓకేనమ్మా, 1993-9లో వచ్చినటువంటి 73-74 రాజ్యాంగ సవరణ ద్వారా కొల్లి శారద అనేటువంటి ఆవిడ గుంటూరుకు మొట్టమొదటి మేయర్గా పనిచేశారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ముఖ్యంగా 1969లో వచ్చినటువంటి తెలంగాణలో తెలంగాణ ప్రత్యేక ఉద్యమం అంటే తొలిదశ తెలంగాణ ఉద్యమంలో చూడండి, ఈశ్వరీబాయి, సంగం లక్ష్మీబాయమ్మ, తర్వాత లక్ష్మీరెడ్డి వంటి కీలక పాత్రలు వారు కూడా కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా సంగం లక్ష్మీబాయమ్మ అనే ఆవిడ నా జైలు జీవితం జ్ఞాపకాలు అనే పుస్తకం కూడా దీని మీద రాసింది. అదేవిధంగా టిఎస్ సదాలక్ష్మి 1969 తెలంగాణ ఉద్యమం అనగానే తెలంగాణ మీద కొద్దో గొప్ప అవగాహన ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా గుర్తొచ్చే ఆవిడ టిఎస్ సదాలక్ష్మి. ఏమో తెలంగాణ ఉద్యమం 1969లో ఈమె గురించి ప్రత్యేకంగా ఏమని చెప్తారంటే 1969 తెలంగాణ ఉద్యమంలో బాంబులు సరఫరా చేసిన మహిళ, బాంబులు సరఫరా చేసిన మహిళగా టిఎస్ సదాలక్ష్మి అని చెప్తారు. అంతేకాదు ముఖ్యంగా టిపిఎస్ తెలంగాణ ప్రజాసమితి అనేటటువంటి సంస్థకి ఈమె కొంతకాలం పాటు అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. 1969 మార్చి 8, 9 తేదీల్లో రెడ్డి హాస్టల్లో జరిగినటువంటి టీపీఎస్ సమావేశంలో కూడా ఈమె కీలకమైనటువంటి పాత్రను పోషించారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 1969 తెలంగాణ ఉద్యమం అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేటువంటి ఆవిడ ఎవరంటే సదాలక్ష్మి. 1969 ఉద్యమంలో బాంబులు సరఫరా చేయించిన మొట్టమొదటి మహిళగా ఎవరి పేరు చెప్తారంటే టిఎస్ సదాలక్ష్మి పేరు చెప్తారు. ఆమెతో పాటు తర్వాత సంగం లక్ష్మీబాయమ్మ, లక్ష్మీరెడ్డి అనేటువంటి వారు తర్వాత కీలక పాత్ర పోషించారు. నెక్స్ట్ విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అక్కడి స్త్రీలు ఎలాంటి పాత్రను పోషించారో 1972-73లో వచ్చినటువంటి జయాంధ్ర ఉద్యమంలో కూడా స్త్రీలు కీలక పాత్ర పోషించారు. వారిలో కొత్తపల్లి సమత, ఓకేనా, శ్రీదేవి, జూపూడి హైమావతి, గద్దె కృష్ణకుమారి, సుశీల మహంతి అనేటటువంటి వారు కూడా కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా వివేకానంద దేవి, జూపూడి హైమావతి, రేపాల దమయంతి, ఇందిరా రామకృష్ణారావు, మల్లాది సుబ్బమ్మ అనేటటువంటి వారు 1972లో జయాంధ్ర ఉద్యమం రావటంలో ముఖ్యంగా ఈ 1973వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వము 6 సూత్రాల పథకాన్ని ఆంధ్ర వాళ్ళ కోసం ప్రకటించటంలో ఢిల్లీకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి బృందం కూడా మహిళల ఆధ్వర్యంలో వెళ్ళి ఇందిరాగాంధీతో భేటీ జరపటం జరిగిందని చెప్తారు. మొత్తానికి 1969 తెలంగాణ ఉద్యమంలో పురుషులతో పాటు స్త్రీలు కీలక పాత్ర పోషించారు. ఆ తెలంగాణ ప్రాంతంలో 1972-73లో వచ్చిన జయాంధ్ర ఉద్యమంలో కూడా ఆంధ్ర ప్రాంతంలో స్త్రీలు ప్రత్యేకమైనటువంటి భాగస్వామ్యాన్ని వహించారని తెలుస్తుంది. నెక్స్ట్ విషయం ఏంటంటే నక్సలైట్ ఉద్యమంలో ముఖ్యంగా మనకి నక్సలైట్ ఉద్యమం అనగానే పశ్చిమ బెంగాల్లో 1967లో నక్సల్బరీ అనే ప్రాంతంలో నక్సలైట్ ఉద్యమం వచ్చిందని చెప్తారు. అయితే ఆ నక్సల్బరీ ప్రాంతంలో ప్రారంభమైనటువంటి నక్సలైట్ ఉద్యమం 1968-69 సంవత్సరంలో మన శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా వ్యాపించింది. అక్కడ శ్రీకాకుళం జిల్లాలో గిరిజనుల పక్షాన ఆంధ్ర యూనివర్సిటీకి చెందినటువంటి స్టూడెంటు పంచాది కృష్ణమూర్తి అనేటటువంటి వ్యక్తి తొలి నక్సలైట్గా మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోతారు. ఆ పంచాది కృష్ణమూర్తి భార్య అయినటువంటి ఎవరయ్యా అంటే ప్రత్యేకంగా పంచాది నిర్మల అనేటటువంటి ఆవిడ కూడా మహిళల నుంచి ప్రముఖ నక్సలైట్ నాయకురాలుగా ఎదిగారు. పంచాది కృష్ణమూర్తి భార్య పంచాది నిర్మల ఈమె మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి నక్సలైట్ నాయకురాలుగా చెప్తారు. ఈమె 1968-69లో నడిచిన శ్రీకాకుళం సాయుధ పోరాటంలో పాలకొండ అనేటటువంటి పోరాటంలో ప్రత్యేకంగా కావలి గ్రామానికి చెందినటువంటి ఆవిడగా చెప్తారు. ఈమె కాశీబుగ్గ సమీపంలోని గరుడభద్ర అనేటటువంటి గ్రామంలో భూస్వామి భూములు దున్ని సామాన్యులకి ఆ భూములు చెందేటట్లుగా పోరాటం చేసింది. ఆ తన భర్త అయినటువంటి పంచాది కృష్ణమూర్తి నక్సలైట్ ఉద్యమంలో పాల్గొని ఎన్నో భూ సంస్కరణలకి ఆయన కీలక పాత్ర పోషించాడు. భర్తతో పాటు నిర్మల కూడా సాయుధ పోరాటంలో ప్రధానమైనటువంటి పాత్రను పోషించింది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే తన భర్త ఎన్కౌంటర్లో చనిపోయిన తర్వాత కూడా ప్రజల సంక్షేమం కోసం, సమసమాజ స్థాపన కోసం ఈమె ఒంటరి పోరాటం చేసింది. తర్వాత కాలంలో పంచాది నిర్మల కూడా అక్కడ జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో మరణించారు. మన telugu ప్రాంతంలో, అది తెలంగాణ ప్రాంతంలో కూడా ముఖ్యంగా బెల్లి లలిత భువనగిరి ప్రాంతంలో 1997 ఆ సమయంలో ఒక మెరుపు మెరిసినటువంటి బెల్లి లలిత ఎంత గొప్ప పేరు తెచ్చుకుందో, మొట్టమొదటి నక్సలైట్ నాయకురాలుగా పంచాది నిర్మల కూడా ఆంధ్ర ప్రాంతంలో ప్రముఖ నక్సలైట్ నాయకురాలుగా పేరు తెచ్చుకుంది. ఓకేనండి, ఈ 1969లో జరిగిన కల్పుల్లో ఆమె మరణించింది. నెక్స్ట్ 1992-93 సంవత్సరంలో మీ అందరికీ తెలుసు, ఆంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని దూబగుంట ప్రాంతంలో సారా వ్యతిరేక ఉద్యమం వచ్చింది. ఈ సారా వ్యతిరేక ఉద్యమం అనగానే వెంటనే గుర్తుకొచ్చేది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దూబగుంట అనే ప్రాంతం. ఆ దూబగుంట ప్రాంతంలో మొట్టమొదటి సారా మొట్టమొదటిసారిగా సారా వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహిళ ఎవరయ్యా అంటే రోషమ్మ. ఓకే అమ్మ, రోషమ్మ అనేటటువంటి ఆవిడ ఈ సారా వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నది. ఏమంది దూబగుంట, నెల్లూరు జిల్లా, 1992-93లో, అంటే ముఖ్యంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి సమయంలో, అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కాలంలో సారా వ్యతిరేక ఉద్యమం ప్రారంభమైతే దాన్ని పూర్తిగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాలం నాటికి ఎక్కువైంది. సారా వ్యతిరేక ఉద్యమాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పత్రిక ఆ ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి ఆ అంశాన్ని భుజాన వేసుకుంది. ఆ సమయంలో మహిళలు కీలక పాత్ర పోషించటంలో ఈ రోషం అనేటువంటి ఆవిడ కూడా ప్రధానమైనటువంటి పాత్రను పోషించిందని చెప్పవచ్చును. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని 1982వ సంవత్సరంలో స్థాపించిన తర్వాత మహిళలకి రాజకీయాల్లో కానీ ప్రత్యేక సమాజంలో కానీ వారికి ప్రధానమైనటువంటి పాత్ర కల్పించటం కోసం ఆయన ఎప్పుడు కూడా నా తెలుగింటి ఆడపడుచులని చెప్పి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి అంటూ దానిలో భాగంగా వాళ్ళ అభివృద్ధి కోసం కొన్ని కార్యక్రమాలు చేశారు. అదేంటంటే 1986వ సంవత్సరంలో కుటుంబంలో పురుషులతో పాటు స్త్రీలకు కూడా తండ్రి ఆస్తిలో భాగం రావటానికి ఎన్టీ రామారావు గారు ప్రత్యేకమైనటువంటి చట్టం తెచ్చారు. అంటే స్త్రీలకి ఆస్తిలో భాగం కల్పించేటటువంటి చట్టాన్ని 1986వ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు చేశారు. దీనివల్ల మహిళా అభివృద్ధి అనేటటువంటిది ఇంకా ఎక్కువైందని చెప్పవచ్చును. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళా సాధికారంలో భాగంగా 1988వ సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవదాసి విధానాన్ని ఎన్టీఆర్ ప్రభుత్వం రద్దు చేసింది. ఓకేనమ్మా, 1988వ సంవత్సరంలో దేవదాసి నిషేధ చట్టం అనేటటువంటిది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా రెండు అద్భుతమైన పనులు. ఒకటి, 1986లో తండ్రి ఆస్తిలో అమ్మాయికి కూడా భాగం వచ్చేటట్టుగా చేశారు ఒకటి. రెండోది, 1988వ సంవత్సరంలో అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవదాసి విధానాన్ని రద్దు చేయించారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఈ విషయంలో కేవలం ప్రభుత్వం వాళ్ళే ఈ మహిళా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారా, లేదా స్వచ్ఛంద సంస్థలు కానీ కొంతమంది ఉన్నత భావాలు కలిగినటువంటి వాళ్ళు ఈ మహిళా అభివృద్ధిలో తమకంటూ కృషి చేస్తున్నారనే విషయాన్ని చూసినట్టయితే గోరా కుటుంబం అని చెప్పి చూడండి, గోరా కుటుంబం వారు సంస్కార్, ఓకేనా, ఆ మహిళా అభివృద్ధి కోసం సంస్కార్ అనేటటువంటి ఒక సంస్థను స్థాపించారు. వీళ్ళు ఈ సంస్థను స్థాపించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా కుమిద్బెన్ జోషి, మీ అందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుమిద్బెన్ జోషి అనేటువంటి ఆవిడ గవర్నర్గా ఉన్నారు. ఈ గోరా కుటుంబం వారు స్థాపించినటువంటి సంస్కార్ అనే సంస్థ ఎక్కువగా కార్యక్రమాలు చేయటానికి ఆనాటి గవర్నర్ అయినటువంటి కుమిద్బెన్ జోషి గారి స్ఫూర్తి మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేము, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే గోరా కుటుంబం వారు 1974 అనే సంవత్సరంలో 1974లో ఈ సంస్కార్ అనే సంస్థ స్థాపించినప్పటికీ దాన్ని ఎక్కువగా జనాల్లోకి తీసుకెళ్ళింది మాత్రం కుముద్బెన్ జోషి గారు ఇచ్చినటువంటి కృషి ఫలితంగానే 1985వ సంవత్సరం నుంచి ఈ సంస్కార్ అనే సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో మహిళాభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఓకేనా? అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గోరా లవణం తర్వాత హేమావతి లవణం అనేటటువంటి వారు ఆనాడు ఆంధ్రప్రదేశ్లో స్టువర్టుపురం అనే ప్రాంతంలో దొంగలు ఎక్కువగా ఉండటం, అదేవిధంగా కప్పరాల తిప్ప అనేటటువంటి ప్రాంతంలో కూడా చెందినటువంటి నేరస్థ కుటుంబాలలో ఎంతో మార్పులు తీసుకురావటం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. అర్థమైందండి? ఆ రోజుల్లో ఈ పేర్లు, ఈ ఊర్ల పేర్లు చెప్తేనే అందరూ భయపడుతుండేవాళ్ళు. అలాంటి వాళ్ళ జీవితాల్లో కూడా మార్పులు తీసుకురావటం కోసం ఈ గోరా కుటుంబం తమ జీవితాలని అంకితం చేశారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఆ విషయంలో కుముద్బెన్ జోషి గారు గోరా కుటుంబానికి చాలా హెల్ప్ చేశారు. నెక్స్ట్ విషయం ఏంటంటే దేవదాసి వ్యవస్థ అంటే మనందరికీ తెలుసు. ఇది రాజుల కాలం నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉన్నంత వరకు వచ్చేంత వరకు ఉన్నది. అసలు దేవదాసి వ్యవస్థను తెలంగాణ ప్రాంతంలో ఏమంటారంటే జోగిని అనే పేరుతో పిలుస్తారన్న విషయం మనకి తెలుసు. అదేవిధంగా అనిబి అని చెప్పి పిలుస్తారు. కోస్తా జిల్లాల్లో మాతంగి అనేటటువంటి పేరుతోనూ, అదేవిధంగా కర్నూలు అనంతపురం జిల్లాల్లో బసవి అనేటటువంటి పేర్లతో కూడా ఇలా ఈ పేరు అంటే జోగిని వ్యవస్థ అని, తర్వాత మాతంగి వ్యవస్థ అని, తర్వాత అనంతపురం కర్నూలు జిల్లాల్లో బసవి అనేటువంటి పేరుతో పిలుస్తారని మనకు తెలుసు. నెక్స్ట్ విషయం ఏంటంటే మహిళలు అన్ని రంగాల్లో డెవలప్ కావాలని చెప్పి స్త్రీశక్తి సంఘటనలు అనేవి మన ఆంధ్రప్రదేశ్లో ఏమైనా స్థాపించబడ్డాయి అంటే 1979వ సంవత్సరంలో హైదరాబాద్లో ఏర్పడినటువంటి స్త్రీశక్తి సంఘటన. ఇక్కడ మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్కి ఈ స్త్రీ అంటే మహిళాభ్యుదయం అనే టాపిక్ ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్కి మహిళాభ్యుదయం మీద ప్రత్యేకంగా 1-2 బిట్లు ఉంటాయి. అందుకని ఆ టైపులో కూడా మీరు బిట్లో కూడా అంటే స్టోరీ లాగా రేపు భవిష్యత్తులో రేపు జరగబోయేటటువంటి గ్రూప్ 1 వాళ్ళకి మెయిన్స్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా బిట్ టు బిట్టు మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఉదాహరణకి హైదరాబాదులో స్త్రీశక్తి సంఘటన అనే సంస్థ ఎప్పుడు ఏర్పడిందంటే 1979వ సంవత్సరంలో ఏర్పడింది. ఓకేనమ్మా. ఇది వరకట్నాలు వాళ్ళ సమస్యల గురించి తెలియజేస్తూ, స్త్రీల సమస్యల గురించి తెలియజేస్తూ మనకు తెలియని మన చరిత్ర అనే పేరుతో ఓ పుస్తకాన్ని విడుదల చేసింది. మనకు తెలియని మన చరిత్ర అనే పేరుతో పుస్తకాన్ని రిలీజ్ చేసింది. అదేవిధంగా 1980వ సంవత్సరంలో మల్లాది సుబ్బమ్మ నేతృత్వంలో మహిళాభ్యుదయం అనే ఒక సంస్థను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఓకేనమ్మా. 1980లో మల్లాది సుబ్బమ్మ నాయకత్వంలో మహిళాభ్యుదయం అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయటం జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్న వరకట్న నిషేధం గురించి ప్రత్యేకం తెలియజేస్తూ మనకు తెలియని మన చరిత్ర అనే పుస్తకాన్ని శ్రీశక్తి సంఘటన అనే సంస్థ ఈ పుస్తకాన్ని రిలీజ్ చేసింది. నెక్స్ట్ విషయం ఏంటంటే సుమన్ కృష్ణకాంతి కృషి. మన రాష్ట్ర గవర్నర్లలో కుముద్బెన్ జోషి సంస్కార్ అనే సంస్థ ఏర్పడిన తర్వాత ఆ సంస్థ స్త్రీల కోసం చేసిన ప్రతి సంఘటనకి, ప్రతి ఉద్యమానికి ఆమె తోడ్పాటును అందిస్తే, ఆ తర్వాత రాష్ట్ర గవర్నర్లు ఎవరూ కూడా కొద్దిగా ఆ ఉద్యమాలకి తోడ్పాటును అందించినటువంటి చరిత్ర లేదు. కానీ కృష్ణకాంత్ అనే ఒక గవర్నరు మనకి ఆంధ్రప్రదేశ్కి గవర్నర్ అంటే కృష్ణకాంత్ అనే గవర్నర్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమయంలో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణకాంత్ గారు గవర్నర్గా ఉన్నారు. ఆయన భార్య సుమన్ కృష్ణకాంత్ గారు మళ్ళీ కుముద్బెన్ జోషి గారు ఉద్యమాలకు ఎంత సపోర్ట్ ఇచ్చారో ఆవిడ మహిళాభ్యుదయం కోసం అంతగా తోడ్పాటును అందించారు. 1990లో నాటి కృష్ణకాంత్ భార్య అయినటువంటి సుమన్ కృష్ణకాంత్ గారి చొరవతో మహిళా దక్షత అనేటటువంటి సమితి, మహిళా దక్షత అనే సంస్థ ఆంధ్రప్రదేశ్ శాఖను హైదరాబాద్లో ఏర్పాటు చేయటం జరిగింది. అర్థమైందా? ఈ సంస్థ శాఖలు చిత్తూరు జిల్లా, తర్వాత విశాఖపట్నం, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్లో ఏర్పాటు చేయటం జరిగింది. రేపు ఎగ్జామ్లో ఏమంటాడంటే మహిళా దక్షతా సమితి ఆంధ్రప్రదేశ్ శాఖ ఏ జిల్లాలో ఏర్పడ్డాయి అంటాడు, లేకపోతే ఈ క్రింది జిల్లాలలో ఏ జిల్లాలో లేదంటాడు. అర్థమైందా? చూడండి, చిత్తూరు జిల్లాలో ఉంది, విశాఖపట్నం ఉంది, వరంగల్ ఉంది, కరీంనగర్ ఉంది, నిజామాబాద్లో ఉన్నాయి అంటాడు. ఒక్కోసారి ఏం చేస్తాడు, ఆప్షన్స్ మూడిచ్చి లేని జిల్లా ఏదో గుర్తుపట్టని అంటాడు. అర్థమైందమ్మా? ఇది ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. 1990లో మహిళా దక్షతా సమితి ఆంధ్రప్రదేశ్ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఫెమినిస్టు స్టడీస్ సర్కిల్ అనేటటువంటి పేరుతో ఒక సంస్థని 1980వ దశకంలో స్త్రీవాద ఉద్యమ ప్రభావం ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. ప్రముఖ రచయిత్రి ఓల్గాగా ప్రసిద్ధి చెందినటువంటి పోవూరి, ఓకేనా, లలిత కుమార్ అనేటువంటి ఆవిడ ఫెమినిస్ట్ స్టడీ సర్కిల్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా మహిళాభ్యుదయం కోసం ఇంకా కష్టపడిన సంస్థలు ఏమైనా ఉన్నాయా అంటే అన్వేషి అనేటటువంటి ఒక కేంద్రాన్ని కూడా స్థాపించడం జరిగింది. చూడండి, శ్రీశక్తి సంఘటన వారు 1985లో అన్వేషి అనేటటువంటి కేంద్రాన్ని నడుపుతూ ఉన్నారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఈ సంస్థ స్త్రీల రచనతో ప్రత్యేకంగా స్త్రీల రచనలతోనే 1991 2001వ సంవత్సరంలో మహిళా వర్ణం, ఓకేనా, మహిళా వర్ణం అనేటటువంటి పేరుతో ఓ పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. శ్రీవాద ధోరణిలో వచ్చిన రెండు కవితా సంకలనాలు ఏమిటంటే గురిచూసి పాడే పాట 1990వ సంవత్సరంలో మారుమోగిపోయింది శ్రీవాద రచనల్లో వచ్చినటువంటివి. నెక్స్ట్ మరియు నీలి మేఘాలు అనేటటువంటిది కూడా 1993వ సంవత్సరంలో ఈ రెండు కూడా శ్రీవాద కవితా సంకలనాలుగా ఆ రోజుల్లో గొప్ప పేరు తెచ్చుకున్నాయి. అదేవిధంగా 1982లో ప్రారంభించబడిన డ్వాక్రా, కేంద్ర ప్రభుత్వం డ్వాక్రా పథకాన్ని మహిళాభ్యుదయం కోసం ప్రకటిస్తే దాన్ని మొట్టమొదటిసారిగా మహిళా సాధికారత దిశగా డ్వాక్రా పథకాన్ని చెప్పవచ్చును. అంటే ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాతనే మన తెలుగు ప్రాంతాల్లో మహిళలు అంటే స్వయం శక్తిగా ఎదుగుతున్నారని చెప్పవచ్చును. ఆంధ్రప్రదేశ్లోని కడప, ఆదిలాబాదు, శ్రీకాకుళంతో పాటు దేశంలోని మొత్తం 50 జిల్లాలలో డ్వాక్రా పథకాన్ని 1982వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఒక ప్రయోగాత్మకంగా పెట్టింది. అంటే ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అది రేపు మీకు ఎకనామిక్స్లో అడగొచ్చు, లేదా మహిళాభ్యుదయంలో అడగొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలని మొట్టమొదటిసారిగా 1982లో డ్వాక్రా పథకాన్ని అమలు చేసేటప్పుడు ప్రయోగ కేంద్రాలుగా తీసుకుందయ్యా అంటే కడప, ఆదిలాబాదు, శ్రీకాకుళం జిల్లాలని తో పాటు దేశంలో మొత్తం 50 జిల్లాలను సెలెక్ట్ చేశారు. వాటిలో మన తెలుగు జిల్లాలు 3 అని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, కడప, ఆదిలాబాద్, శ్రీకాకుళం. ఓకేనమ్మా, మీకు చూడండి మొత్తం 50 జిల్లాలు ఈ కార్యక్రమం ప్రారంభించింది. కొద్ది కాలంలోనే ఇది గ్రాండ్ సక్సెస్ కావటంతో ఆంధ్రప్రదేశ్తో పాటు మిగతా దేశం మొత్తం కూడా ఈ డ్వాక్రా పథకాన్ని అమలు చేయటం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కాలంలో కానీ అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి కాలంలో కానీ మహిళాభ్యుదయం కోసం అంటే ఎన్టీ రామారావు గారు మహిళాభ్యుదయం కోసం ఎంతైతే ఆయన కృషి చేశారో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కూడా మహిళాభ్యుదయం కోసం కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. వాటిలో వెలుగు పథకం కానీ దీపం పథకం కానీ దిగువ మధ్యతరగతి కుటుంబాల స్త్రీల జీవితాలని బాగు చేశాయని చెప్పవచ్చును. ముఖ్యంగా 1993, 94లో వచ్చినటువంటి సారా వ్యతిరేక ఉద్యమంలో మహిళలు జాగృతి అనే ఒక సంస్థను స్థాపించుకొని సారా వ్యతిరేక ఉద్యమాన్ని రాష్ట్రంలో నలుదిశలకి వ్యాపింపజేశారు. ముఖ్యంగా దూబగుంటలో రోషమ్మ గారి నాయకత్వంలో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు కూడా సారా వ్యతిరేక ఉద్యమాన్ని అంటే బాగా ఉధృతంగా చేయటం వల్లనే తర్వాత ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం 1994లో సారాన్ని నిషేధించటం జరిగిందంటే ఈ మహిళల ఉద్యమం గురించి మనం ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లో లేదా ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మహిళలు ఇంకా ప్రత్యేకంగా కొండా సురేఖ గారు కానీ, తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, అదేవిధంగా ఆంధ్రాలో అనిత గారు కానీ, రోజా గారు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకి ఏదైనా కూడా మహిళలు అన్ని రంగాల్లో ఎదుగుతున్నారని చెప్పి మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న 1995 నుంచి 2004 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా నియమించబడిన మొట్టమొదటి స్త్రీ అంటే ప్రతిభా భారతి అనే ఆవిడని చెప్పవచ్చును. ఓకేనా? అదేవిధంగా నన్నపనేని రాజకుమారి గారు కానీ, రేణుకా చౌదరి గారు కానీ, వీరందరూ కూడా పార్టీలు ఏవైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మహిళల భాగస్వామ్యం అనేటటువంటిది అవి ఉద్యమాలు కావచ్చు, రాజకీయ రంగాలు కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకంగా మహిళాభివృద్ధి కోసం వివిధ సంస్థల ఏర్పాటు చేయటంలో కూడా అన్ని రంగాల్లో కూడా ముందున్నారని చెప్పి మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.